Kattapa kathalu.
గోదావరి ఒడ్డున ఉన్న లక్కవరం అనే పల్లెటూరు. ఆ ఊరి మట్టిలో బంగారం పండేది. ఆ ఊర్లోని తల్లిదండ్రుల్లేని అన్నదమ్ములు రామయ్య, సోమయ్య ఉండేవారు. వాళ్ల తాతల నాటి పెంకుటిల్లు, పది ఎకరాల మాగాణి వాళ్లకు ఆస్తిగా మిగిలాయి. పెద్దవాడు రామయ్య పేరుకు తగ్గట్టే రాముడంత మంచివాడు. కష్టపడి పనిచేయటం, నలుగురికి మంచి చేయటం అతని నైజం. అతని భార్య సీత ఓర్పులో భూదేవంతటిది. భర్తకు తగ్గ ఇల్లాలు. చిన్నవాడు సోమయ్య అన్నకు పూర్తి వ్యతిరేకం. పని అంటే బద్ధకం, కాని డబ్బు మీద మాత్రం తీరని ఆశ. అతని భార్య పార్వతి అతని బద్ధకానికి ఆశకు మరింత ఆజ్యం పోసే రకం. ఆమె నాలుక కత్తికంటే పదును. తల్లిదండ్రులు పోయిన ఏడాది వరకు అంతా సజావుగానే సాగింది. అన్నదమ్ములు కలిసే పొలం పనులు చేసుకునేవారు. వచ్చిన పంటను సమంగా పంచుకునేవారు. కాని ఎప్పుడైతే సోమయ్యకు పెళ్ళై పార్వతి ఆ ఇంట్లో అడుగుపెట్టిందో అప్పటి నుండి ఆ ఇంట్లో శాంతి కరువైంది. ఒకరోజు రాత్రి అందరూ భోజనాలు చేస్తున్నప్పుడు పార్వతి తన నాటకాన్ని మొదలుపెట్టింది. ఏమండి, రోజంతా పొలంలో మీ అన్నగారు ఎంత కష్టపడుతున్నారో మీరు కూడా అంతే కష్టపడుతున్నారు. కానీ ఈ ఇంటి పెత్తనమంతా అక్కగారి చేతిలోనే ఉంది. రేపు మనకంటూ పిల్లలు పుడితే వాళ్ల గతేంటి? ఏంటి పార్వతి అలా మాట్లాడతావు? ఈ ఇల్లు మనందరిది. ఇందులో పెత్తనమేముంది చెప్పు?
అవును పార్వతి, అన్నయ్య మనల్ని కన్న కొడుకులా చూసుకుంటున్నాడు. వదిన మనకు అమ్మలాంటిది.
ఆ మీకు ఆ మాత్రం అమాయకత్వం లేకపోతే ఈ పాటికి ఈ ఇల్లు అమ్మేసి మనల్ని రోడ్డున పడేసేవారు. నాకు తెలుసులేండి లోకం తీరు. వేరు కాపురం పెట్టడమే దీనికి సరైన పరిష్కారం.
వేరు కాపురమా? ఎందుకమ్మా ఆ మాట? మనం నలుగురం కలిసే ఉందాం. నీకు ఎలాంటి లోటు రాకుండా నేను చూసుకుంటాను.
మీ దయ మా మీద అక్కర్లేదు బావగారు. ఆస్తి పంపకాలు జరగాల్సిందే. మా వాటా మాకిచ్చేయండి. మా బతుకేదో మేం బతుకుతాం. ఆ మాటతో రామయ్య గుండె పగిలిపోయింది. తమ్ముడిని ప్రాణం కంటే ఎక్కువగా చూసుకున్న అతనికి ఈ మాటలు శూలాల్లా గుచ్చుకున్నాయి.
సోము, ఇదేనా నీ మనసులో మాట?
సోమయ్య భార్య వైపు భయంగా చూస్తూ తలదించుకున్నాడు.
తను చెప్పింది నిజమే కదా అన్నయ్య. ఎప్పటికైనా జరగాల్సిందే కదా.
ఆ రాత్రి రామయ్యకు నిద్రపట్టలేదు. తన తమ్ముడు మారిపోయాడని, ఆ మార్పుకు కారణం పార్వతి అని అతనికి అర్థమైంది. కాని తమ్ముడి సంతోషం కోసం, ఇంటి శాంతి కోసం అతను పంపకాలకు ఒప్పుకోవాలని ఒక కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. మరుసటి రోజు ఉదయం ఊరి పెద్ద మనుషులను పిలిపించి పంచాయతీ పెట్టారు. రామయ్య తన నిర్ణయాన్ని చెప్పాడు.
పెద్దలారా, నా తమ్ముడు సోమయ్య వేరు కాపురం పెట్టాలనుకుంటున్నాడు. వాడి ఇష్టప్రకారమే మాకున్న ఆస్తిని రెండు సమభాగాలుగా పంచాలని నిర్ణయించుకున్నాను. ఏంట్రా రామయ్య, కలిసి ఉన్న కుటుంబాన్ని విడగొడుతున్నావా? సోమయ్యకు నచ్చజెప్పాల్సింది పోయి నువ్వే పంపకాలకు సిద్ధపడ్డావా? వాడి సంతోషం కంటే నాకేదీ ముఖ్యం కాదు. దయచేసి న్యాయంగా పంచిపెట్టండి.
పంచాయతీ మొదలైంది. పదెకరాల పొలాన్ని చెరో ఐదు ఎకరాలుగా పంచారు. ఇంటిని కూడా మధ్యలో గోడ కట్టి రెండు భాగాలుగా విభజించారు. ఆగండి, పొలం పంపకంలో మాకొక చిన్న అభ్యంతరముంది.
ఏమిటమ్మా?
ఊరి చెరువుకు దగ్గరగా ఉన్న సారవంతమైన ఐదెకరాలు మాకే కావాలి. ఊరి చివరున్న చౌడు భూమిని మా బావగారి వాళ్లకివ్వండి. ఆ మాట వినగానే అందరూ నివ్వెరపోయారు. అది పచ్చి మోసం, అన్యాయమని అందరికీ తెలుసు.
ఇదేం పనమ్మా? చెరువు పక్క పొలం బంగారంతో సమానం. చౌడు భూమిలో గడ్డి కూడా మొలవదు. ఇది న్యాయం కాదు. మా ఆవిడ చెప్పింది కరెక్టే. మేం చిన్నవాళ్లం కదా, మాకు మంచి పొలం ఇస్తేనే బతకగలం. అన్నయ్య పెద్దవాడు, అనుభవం ఉన్నవాడు, ఆ చౌడు భూమిని కూడా సాగు చేయగలడు.
సోమయ్య నోటి వెంట ఆ మాటలొస్తుంటే రామయ్య ఆశ్చర్యపోయాడు. కాని అతను గొడవను పెంచాలనుకోలేదు.
పర్వాలేదులేండి, వాడి ఇష్టప్రకారమే ఆ మంచి పొలాన్ని వాడికే ఇచ్చేయండి. నాకు ఆ చౌడు భూమే చాలు.
రామయ్య ఉదారతకు పెద్ద మనుషులు తలవంచుకున్నారు. కాని పార్వతి అక్కడితో ఆగలేదు. ఇంట్లో ఉన్న పాతకాలపు ఇత్తడి కంచు సామాన్లు కూడా మాకే కావాలి. అవి మా అత్తగారి జ్ఞాపకాలు. పర్వాలేదు పార్వతి, తీసుకో. అలాగే మనకున్న రెండు జతల ఎడ్లలో బలమైన కోడెగిత్తలు కూడా మాకే కావాలి. రామయ్య దేనికి అడ్డు చెప్పలేదు. వాళ్ళు అడిగినవన్నీ ఇచ్చేశాడు. పంచాయతీ ముగిసింది. రామయ్యకు చౌడు భూమి, ముసలి ఎడ్లు, పాత ఇంటి భాగం మిగిలాయి. సోమయ్యకు సారవంతమైన పొలం, బలమైన ఎడ్లు, మంచి సామాన్లు దక్కాయి.
ఏమండి, ఇదేం న్యాయం? మన మంచితనాన్ని అలుసుగా తీసుకొని మనల్ని నిలువునా దోచుకున్నారు. మీరు అన్నింటికీ ఎలా ఒప్పుకున్నారండి?
ఓర్పు పట్టు సీత. ఆస్తి కంటే నాకు నా తమ్ముడు ముఖ్యం. వాడు సంతోషంగా ఉంటే చాలు. మన కష్టాన్ని నమ్ముకుందాం.
రామయ్య, సీత తమకు మిగిలిన దానితో కొత్త జీవితం మొదలుపెట్టారు. సోమయ్య, పార్వతి మాత్రం సులభంగా దక్కిన ఆస్తితో విలాసవంతమైన జీవితాన్ని ప్రారంభించారు. ఆ చౌడు భూమిని సాగులోకి తీసుకురావడానికి వాళ్లు పడిన కష్టం వర్ణనాతీతం. రాత్రింబవళ్లు రాళ్లను ఏరి తమ ముసలి ఎడ్లతోనే నెమ్మదిగా దుక్కిదున్నారు. మరోవైపు సోమయ్య, పార్వతులకు కష్టం విలువ తెలియదు. వాళ్లు పొలం పనులకు కూలీలను పెట్టి తాము మాత్రం జల్సాలు చేస్తూ గడిపేవారు. అన్నయ్య కష్టాన్ని చూసి సోమయ్య ఒక్కోసారి జాలిపడ్డా పార్వతి మాత్రం అతన్ని రెచ్చగొట్టేది. ఏమండి, మీ అన్నగారి వైపు అలా జాలిగా చూస్తారేంటి? ఆయన కర్మకు ఆయన్ని వదిలేయండి. మనం హాయిగా బతుకుదాం. ఆ ఏడాది వానలు బాగా కురిశాయి. రామయ్య పొలంలో వేసిన జొన్న పంట అతని కష్టానికి ఫలితంగా ఏపుగా పెరిగింది. చౌడు భూమిలో కూడా బంగారం పండించొచ్చని అతను నిరూపించాడు. సోమయ్య పొలంలో కూలీల నిర్లక్ష్యం వల్ల సరైన యాజమాన్యం లేక పంట దిగుబడి అంతంత మాత్రంగానే వచ్చింది. ఇది చూసి పార్వతిలో అసూయ మరింతగా పెరిగింది. ఆమె ఒక కొత్త కుట్రకు పథకం రచించింది. ఆ రోజుల్లో రాజుగారు తమ రాజ్యంలో ఉత్తమ రైతును ఎంపిక చేసి రైతురత్న బిరుదుతో పాటు వంద బంగారు నాణేలను బహుమతిగా ఇచ్చేవారు. ఆ పోటీకి ఊరి నుండి రామయ్య, సోమయ్య ఇద్దరూ తమ పంట నమూనాలను పంపారు. రామయ్య పండించిన జొన్న కంకులు నిండుగా బరువుగా ఉన్నాయి. సోమయ్య పంట నాసిరకంగా ఉంది. రామయ్యకే బహుమతి వస్తుందని ఊరంతా అనుకున్నారు. ఈ విషయం తెలిసిన పార్వతి తట్టుకోలేకపోయింది. విన్నారా? ఆ బహుమతి మీ అన్నగారికే వస్తుందంట. మన పరువేం కావాలి? మనకంటే ఆ చౌడు నేలలో పండించిన పంట గొప్పదా? మనం ఎలాగైనా ఆ బహుమతి గెలవాలి.
అదెలా సాధ్యం పార్వతీ? మన పంట బాగా లేదని మనకే తెలుసు.
తెలివితో ఏదైనా సాధించొచ్చు. నాకు ఒక ఆలోచనొచ్చింది. ఆ రాత్రి పార్వతి ఎవ్వరికీ తెలియకుండా రామయ్య ధాన్యం నిల్వ ఉంచిన గదిలోకి దొంగచాటుగా ప్రవేశించింది. ఆమె రామయ్య పండించిన మేలురకం ధాన్యంలో తాలుగింజలను, పొరుగుపట్టిన ధాన్యాన్ని కలిపేసింది. ఆ తర్వాత తమ నాసిరకం ధాన్యం బస్తాను రామయ్య ధాన్యం బస్తాతో మార్చేసింది.
మరుసటి రోజు రాజభటులు వచ్చి ఇద్దరి ధాన్యం నమూనాలను తీసుకుని రాజధానికి వెళ్లారు. రామయ్య తన ధాన్యం నాణ్యత మీద నమ్మకంతో ప్రశాంతంగా ఉన్నాడు. సోమయ్యకు మాత్రం భార్య చేసిన పనికి లోలోపల భయంగానే ఉంది. వారం రోజుల తర్వాత తీర్పు వెలువడింది. ఊహించని విధంగా సోమయ్య పంపిన ధాన్యం ఉత్తమమైందిగా ఎంపికై అతనికి రైతురత్న బహుమతి లభించింది. రామయ్య పంపిన ధాన్యం నాసిరకంగా ఉందని తిరస్కరించబడింది. ఈ వార్త విని రామయ్య నిర్ఘాంతపోయాడు. ఇది ఎలా సాధ్యమని ఆశ్చర్యపోయాడు. ఊరి జనం కూడా నమ్మలేకపోయారు. కాని సోమయ్య, పార్వతి మాత్రం గెలిచిన గర్వంతో ఊరంతా ఊరేగారు. సోమయ్యకు రైతురత్న బిరుదు రావటంతో పార్వతి అహంకారం ఆకాశాన్నంటింది. ఆమె తనను తాను ఆ ఊరికి మహారాణిలా భావించటం మొదలుపెట్టింది. ఆ వంద బంగారు నాణాలతో వాళ్లు మరింత విలాసవంతమైన జీవితాన్ని గడపసాగారు. మరోవైపు రామయ్య, సీతలకు ఊరిలో అవమానం ఎదురైంది.
చూసారా రామయ్య ఎంత మోసం చేశాడో? పైకి మంచివాడిలా నటిస్తూ రాజుగారికే పురుగు పట్టిన ధాన్యం పంపాడు. వాడికంటే వాడి తమ్ముడు సోమయ్యే నయం, నిజాయితీపరుడు.
ఈ నిందలు, అవమానాలు రామయ్యను మానసికంగా కుంగదీశాయి. కాని సీత అతనికి ధైర్యం చెప్పింది. ఏమండి, నిందలకు భయపడకండి. నిజం నిప్పులాంటిది. దాన్ని ఎవ్వరూ ఎక్కువ కాలం దాచిపెట్టలేరు. మన ధర్మం మనల్ని కాపాడుతుంది. ఆ ఏడాది ఊరి మీద తీవ్రమైన కరువు పడింది. వానలు లేక చెరువులు ఎండిపోయాయి. పొలాలు బీటలు వారాయి. ఊరిలో కనీసం తాగడానికి కూడా నీళ్లు దొరకటం కష్టమైంది. రామయ్య తనకున్న కొద్దిపాటి నీటిని పొదుపుగా వాడుకుంటూ తన పంటలో కొంత భాగాన్ని కాపాడుకోగలిగాడు. కాని సోమయ్య, పార్వతీలకు పొదుపు విలువ తెలియదు. వాళ్ళు తమ పొలానికి అవసరానికి మించి నీటిని వాడి చెరువులోని నీటిని త్వరగా అయిపోయేలా చేశారు. దాంతో వాళ్ల పంట పూర్తిగా ఎండిపోయింది. కొద్ది రోజుల్లోనే సోమయ్య ఇంట్లో దాచుకున్న ధాన్యం కూడా అయిపోయింది. వాళ్ల దగ్గరున్న బంగారు నాణాలు కరిగిపోయాయి. ఇప్పుడు వాళ్లకు తినడానికి తిండి కూడా కరువైంది.
చూసావా పార్వతి, మన గతేమైందో? అన్నయ్య ఇంట్లో కనీసం గంజైనా ఉంది. మన ఇంట్లో పచ్చి మంచినీళ్లు కూడా లేవు.
అంతా మీ వల్లే. మీరు సరిగ్గా వ్యవసాయం చేసుంటే మనకి ఈ దుస్థితొచ్చేదే కాదు. వారిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. ఆకలి బాధ తట్టుకోలేక సోమయ్య చివరికి అన్నయ్య దగ్గరికి వెళ్లి సహాయం అడగాలని నిర్ణయించుకున్నాడు. అతను సిగ్గుతో అవమానంతో తలదించుకుని రామయ్య ఇంటి తలుపు తట్టాడు. తలుపు తీసిన రామయ్య ఆకలితో చిక్కి శల్యమైపోయిన తన తమ్ముణ్ణి చూసి చలించిపోయాడు.
సోము, ఏమైందిరా నీకు? ఇలా అయిపోయావేంటి? అన్నయ్యా, నన్ను క్షమించు. నేను నీకు ద్రోహం చేశాను. ఆ రైతురత్న బహుమతి కోసం పార్వతి మన ధాన్యాన్ని మార్చేసింది. ఆ పాపమే మమ్మల్ని ఈ రోజు ఈ స్థితికి తెచ్చింది. మేము ఆకలితో చచ్చిపోతున్నాం. దయచేసి మమ్మల్ని కాపాడు.
సోమయ్య నిజం ఒప్పుకోగానే రామయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రామయ్య ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. అతను లోపలికి వెళ్ళి ఒక పళ్ళెంలో అన్నం కూర తీసుకొచ్చి సోమయ్య చేతిలో పెట్టాడు.
ముందిది తినరా, నీ ఆకలి తీరాక మాట్లాడదాం.
సోమయ్య ఆ అన్నాన్ని ఆబగా తింటుంటే రామయ్యకు గుండె తరుక్కుపోయింది. అతను వెంటనే సీతతో కలిసి తన ఇంట్లో ఉన్న ధాన్యంలో సగ భాగాన్ని ఒక బండి మీద వేసుకుని సోమయ్య ఇంటికి బయలుదేరాడు. రామయ్య ధాన్యంతో రావటం చూసిన పార్వతి సిగ్గుతో పశ్చాత్తాపంతో తలదించుకుంది. ఆమె చేసిన మోసానికి, ద్రోహానికి ఎలాంటి శిక్ష విధిస్తారోనని భయపడింది. కాని రామయ్య ఆమెను ఒక్క మాట కూడా అనలేదు.
జరిగిందేదో జరిగిపోయిందమ్మా. నువ్వు నా మరదలివి, నా చెల్లెలితో సమానం. మీ ఆకలి మేం చూడలేం. ఇదిగో ఈ ధాన్యం ఉంచుకోండి.
ఆ తర్వాత రామయ్య సోమయ్య వైపు తిరిగి అతని భుజం మీద చెయ్యి వేశాడు.
సోము, ఆస్తి డబ్బు శాశ్వతం కాదురా. అన్నదమ్ముల ప్రేమ, అనుబంధం మాత్రమే శాశ్వతం. నువ్వు చేసిన తప్పు తెలుసుకున్నావు, అది చాలు నాకు.
బావగారు, మమ్మల్ని క్షమించండి. నా అసూయ మా కుటుంబాన్ని నాశనం చేసింది. నేను మీకు పెద్ద ద్రోహం చేశాను. గడిచిపోయిన దాని గురించి బాధపడొద్దు పార్వతి. తప్పు తెలుసుకున్న వాళ్లే గొప్పవాళ్లు. మనం మళ్ళీ కలిసే ఉందాం. ఆ రోజు నుండి సోమయ్య, పార్వతి పూర్తిగా మారిపోయారు. సోమయ్య అన్నయ్య దగ్గర కష్టపడి పనిచేయడం నేర్చుకున్నాడు. రామయ్య తన తెలివితో, తమ్ముడి అనుభవంతో ఇద్దరూ కలిసి తమ పొలాలను స్వర్గధామంగా మార్చారు. తెల్లవారుజామున సూర్యుడు ఇంకా పూర్తిగా కళ్ళు తెరవలేదు. ఊరి చివరున్న రావి చెట్టు కింద బావిగట్టు మీద రామయ్య, భీమయ్య కూర్చొని ఉన్నారు. ఇద్దరి పక్కన ఖాళీ బిందెలున్నాయి. గంట నుంచి అలాగే కూర్చొని ఉన్నారు. కాని ఒక్కరంటే ఒక్కరు కూడా బొక్కెన చేతిలోకి తీసుకోలేదు. వాళ్ల మధ్య మౌనానికి కారణం స్నేహం కాదు, బద్ధకం.
ఓరి రామయ్య, ఎంతసేపనిలా కూర్చుంటాం? ప్రొద్దున లేచింది మొదలు ఇదేం కర్మరా మనకి. ఇంట్లో నీళ్లు లేవని మా ఆవిడ నన్ను తరిమింది.
ఎందుకురా అలా అరుస్తున్నావు? నాకేం తెలుసు, నువ్వే కదా ముందు వచ్చావు. నువ్వే ఓ బొక్కెన నీళ్లు తోడి నా బిందెలో పోస్తే హాయిగా ఇంటికి పోయేవాణ్ణి కదా. అబ్బో, ఎంత బాగా చెప్పావు. నేనేదో నీకు నీళ్లు తోడిపోయడానికే పుట్టినట్టు. నేను గంట నుంచి చూస్తున్నా, నువ్వొచ్చి అరగంట అయ్యింది. ముందు వచ్చిన వాడికే ఫస్ట్ ఛాన్స్ అంటారు, కానీ ఇక్కడ ముందు వచ్చినోడికే ఫస్ట్ పని అంటున్నావు. ఇది ఏ దేశపు న్యాయంరా? దేశాల న్యాయాలు మనకెందుకురా? మనది సోమనాథపురం, ఇక్కడ మన న్యాయాలే వేరు. పెద్దల మీద గౌరవం ఉండాలి. నేను నీకంటే రెండేళ్లు పెద్ద కాబట్టి నువ్వు నాకు నీళ్లు తోడివ్వడం నీ ధర్మం. <laughs> రెండేళ్లు పెద్దయితే ఏంటంట? నిన్న మొన్న పుట్టిన కుర్రాడివి నువ్వు. నీకంటే నేను బరువు ఎక్కువ, బలం ఎక్కువ. నీలాగా గాలి కొట్టుకుపోయే రకం కాదు. బలవంతుడి మాటకి కదా విలువ. నేను చెప్తున్నా, నువ్వే తోడాలి. ఓరి నీ బడాయి, చాలేవోయ్. బలం కాదురా ఇక్కడ ముఖ్యం, తెలివి. పనిని సులువుగా ఎలా చేయాలో ఆలోచించాలి. ఇప్పుడు చూడు, మనమిద్దరం వాదించుకుంటున్నాం. ఈలోపు ఎవరైనా మూడోవాడు వస్తాడు. వాడు మన గొడవ చూసి అయ్యో పాపం అని జాలిపడి వాడే మనకి నీళ్లు తోడిస్తాడు. అప్పటిదాకా ఓపిక పట్టు. నీ ఐడియా బానే ఉందిరా. కాని ఒకవేళ వచ్చేవాడు మనకంటే పెద్ద సోమరైతే, వాడు కూడా మన పక్కన కూర్చుని కబుర్లు మొదలు పెడితే అప్పుడు మన పరిస్థితి ఏంటి? అప్పుడు ముగ్గురం కలిసి నాలుగో వాడి కోసం ఎదురు చూస్తాం. ఎంతమంది పెరిగితే అంత బలం. ఎవరో ఒకరు కరగకపోతారా?
ఇంతలో సైకిల్ గంట శబ్దం వినిపించింది. పోస్టుమ్యాన్ పోలయ్య ఆయాసంతో సైకిల్ తొక్కుకుంటూ వచ్చాడు.
ఏమయ్యా, మీలో కోటయ్య గారి ఇల్లు ఎక్కడో చెప్పగలరా? ఒక అర్జెంట్ ఉత్తరం ఉందే. అదిగో ఆ పెద్దిల్లే, ఆయనే అరుగు మీద కూర్చునుంటారు, వెళ్ళు. నేను వెళ్ళడమంటే మీలో ఒకరొచ్చి ఈ ఉత్తరం తీసుకుని ఆయనకి ఇవ్వండి. నేను పొద్దున్నే పది మైళ్ళు తొక్కి వచ్చాను, నా కాళ్ళు లాగేస్తున్నాయి. అయ్యో పోలయ్య గారు, మేమిక్కడ ఒక పెద్ద అంతర్జాతీయ సమస్య మీద చర్చిస్తున్నాం. మమ్మల్ని కదిపితే చర్చ ఆగిపోతుంది. మీరే వెళ్ళండి. మీ సోమరితనం తగలయ్యా, నేను మీ ఊరికి రావడమే దండగా.
అంటూ ఉత్తరాన్ని రామయ్య మీదకు విసిరి,
ఇదిగో, ఇది ఆ పెద్ద మనిషికి ఇవ్వు. నా ఉద్యోగానికి దండం పెట్టి పోతాను ఈరోజు. చూసావా రామయ్య, ఉత్తరం మన దగ్గరికే వచ్చింది. ఇప్పుడు దీన్ని కోటయ్య గారికి ఎవరివ్వాలి? నువ్వు నాకంటే దగ్గరగా ఉన్నావు కదరా, నువ్వే తీసుకెళ్ళు. నువ్వే కదా తెలివైన వాడివి. ఉత్తరం చదివి ఇక్కడి నుండే గట్టిగా అరిచి చెప్పు, ఆయనకు వినిపిస్తుంది.
వాళ్ళిద్దరూ అలా వాదించుకుంటుండగా ఊరి రైతు సోమిరెడ్డి అటుగా వచ్చాడు.
ఏంటయ్యా మీ గొడవ? ఆ ఉత్తరమేంటి? ఇదిగో సోమిరెడ్డి, నువ్వు దేవుళ్ళ వచ్చావు. ఈ ఉత్తరం మన ఊరి పెద్ద కోటయ్య గారికి ఇవ్వాలి. మాకు కొంచెం పనుంది, నువ్వు తీసుకెళ్ళిస్తావా? మీ బతుకులు మారవురా, ఇవ్వండి
అంటూ ఆ ఉత్తరం తీసుకుని కోటయ్యగారి దగ్గరికి వెళ్ళాడు. కోటయ్యగారిల్లు ఊరి మధ్యలో దర్జాగా ఉంటుంది. ఆయన మాత్రం ఎప్పుడూ ఇంటి ముందున్న అరుగు మీదే ఓ పెద్ద కుర్చీలో వెనక్కి వాలిపోయి ఉంటాడు. సోమిరెడ్డి ఉత్తరమివ్వగానే దాన్ని విప్పి చదవటానికి కూడా ఆయన బద్దకించాడు.
ఏంట్రా సోమిరెడ్డి, ఇదేదో సర్కారు ఉత్తరంలా ఉంది. నువ్వే చదివి చెప్పు, నా కళ్ళకు అక్షరాలు సరిగా కనిపించడం లేదు. పెద్దయ్యా పెద్దయ్యా, మన ఊరికి పిడుగులాంటి వార్త. ఏమైందిరా? ప్రభుత్వం మన మీద పన్నులు పెంచిందా? అంతకంటే ఘోరం. వచ్చే నెలలో కొత్త జిల్లా కలెక్టర్ కాంతమ్మ గారు మన ఊరిని ఆదర్శ గ్రామం పథకం కింద తనిఖీ చేయడానికి వస్తున్నారంట. ఏంట్రా నువ్వు చెప్పేది? కలెక్టరా మన ఊరికా? ఎందుకు? మనం చేసిన పాపమేంటి? మన ఊరు ఆదర్శ గ్రామంగా ఎంపికైతే లక్ష రూపాయలు గ్రాంట్ ఇస్తారంట. కానీ ఊరు శుభ్రంగా ఉండాలి, కమ్యూనిటీ హాలుకు రంగులు వేసి ఉండాలి, ఊరి చివర రోడ్డు బాగుండాలి. లక్ష రూపాయలా? అంత డబ్బుతో మనమేం చేసుకోవాలి? దాన్ని లెక్క పెట్టడానికి ఎంత శ్రమ. వద్దు, ఆవిడని రావద్దని ఉత్తరం రాయి. అది మన చేతిలో లేదు పెద్దయ్యా. ఇప్పుడు మనం ఏం చేయాలి? నెల రోజుల్లో ఇవన్నీ ఎలా సాధ్యం? కంగారు పడకు, నేనున్నాను. వెంటనే ఊరిలో అత్యవసర అత్యున్నత స్థాయి అభివృద్ధి మరియు పర్యవేక్షణ కమిటీ ఏర్పాటు చేస్తున్నాను. వెళ్ళు, రామయ్య గాడిని భీమయ్య గాడిని అందరినీ పిలుచుకురా.
కొద్దిసేపటికి ఊరంతా కోటయ్యగారి అరుగు మీద చేరింది. అందరి ముఖాల్లో పని చేయాల్సొస్తుందేమో అన్న భయం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది.
ఏంటి పెద్దయ్యా ఇంత అర్జెంటుగా పిలిచారు? మేం బావి దగ్గర నీటి సమస్య మీద పరిశోధన చేస్తున్నాం. ఆపురా నీ పరిశోధన. ఇక్కడ మన బతికే పరిశోధనలో పడింది. ఇప్పుడు మనం ఈ గండం నుండి ఎలా గట్టెక్కాలో ఆలోచించాలి. దేనికి ఆలోచించడం దేనికి పెద్దయ్యా? కలెక్టర్ గారు వచ్చే రోజు మనం ఊరంతా తాళాలు వేసుకుని పక్క ఊరి జాతరకు వెళ్ళిపోదాం. ఇక్కడ ఎవరూ లేరని ఆవిడే వెళ్ళిపోతుంది. నీది భలే తెలివిరా భీమయ్య. కానీ ఆవిడ మనల్ని వెతుక్కుంటూ జాతరకు వస్తే అప్పుడు డబుల్ పని. దానికి బదులు నా దగ్గర ఒక అద్భుతమైన ప్రణాళిక ఉంది. ఏంటది?
మనం పనిని విభజించుకోవాలి. నేను వ్యూహాత్మక ప్రణాళిక మరియు ఆలోచనల విభాగంకి అధ్యక్షుడిగా ఉంటాను. నా పని కేవలం ఆలోచించడం మాత్రమే. భీమయ్య పర్యవేక్షణ మరియు నాణ్యత నియంత్రణ విభాగంకి ఉపాధ్యక్షుడు. వాడి పని పనిచేసే వాళ్ళని చూస్తూ తప్పులుంటే చెప్పడం. సోమిరెడ్డి, నువ్వు క్షేత్రస్థాయి కార్యాచరణ విభాగంకి కార్యకర్త. నువ్వు పని చేయాలి. మేం పైన కూర్చుని నిర్దేశిస్తాం. మళ్ళీ మొత్తం పని నానెత్తినేనా? ఇది అన్యాయం పెద్దయ్యా. ఆగు, రామయ్య చెప్పింది బానే ఉంది. కానీ నేను సర్వోన్నత నిర్దేశక మరియు ప్రేరణా విభాగంకి సుప్రీం కమాండర్గా ఉంటాను. నా పని ఇక్కడే కుర్చీలో కూర్చుని అవసరమైనప్పుడు మిమ్మల్ని ప్రే
రెండు వారాలు గడిచిపోయాయి. ఊరిలో ఒక్క పుల్ల కూడా జరగలేదు. కమిటీ సభ్యులు రోజూ సమావేశమై పని ఎలా చేయకుండా ఉండాలా అని చర్చిస్తున్నారు.
చూడండి, ముందు మనం రోడ్డు సమస్యను పరిష్కరించాలి. దానికి కంకర కావాలి. దాన్ని ఎవరు మోస్తారు? నా దగ్గర ఒక ఐడియా ఉంది. మనం ఊరిలో ఉన్న గాడిదలకు శిక్షణిద్దాం, అవే మోస్తాయి. భలే చెప్పావురా. కాని గాడిదలకు శిక్షణ ఎవరిస్తారు? దానికి కూడా ఒక కమిటీ వేయాలా? అవసరం లేదు. నేను వాటికి ప్రేరణాత్మక ప్రసంగాలు ఇస్తాను. దేశభక్తి గీతాలు పాడి వినిపిస్తాను. వాటిలో స్ఫూర్తి రగిలిస్తాను.
వారం రోజుల పాటు రామయ్య గాడిదల ముందు నిలబడి ఉపన్యాసాలిచ్చాడు. అవి ఇతని ప్రసంగాలకు బెదిరి ఊరి చివరకు పారిపోయాయి.
సరే, రోడ్డు సంగతి తర్వాత చూద్దాం. కమ్యూనిటీ హాలుకు రంగులు వేయాలి. ఏ రంగు వేద్దాం? నా అభిప్రాయం ప్రకారం మనం కంటికి కనిపించని రంగు వేయాలి. అప్పుడు రంగు వేసినా వేయకపోయినా ఒకేలా ఉంటుంది. శ్రమ తప్పుతుంది. కంటికి కనిపించని రంగా అదెక్కడ దొరుకుతుందిరా? మనమే తయారు చేసుకోవాలి. గాలిలో కొంచెం నీళ్లు కలిపితే అదే కనిపించని రంగు. మీ ఇద్దరిని నమ్ముకుంటే ఆ కలెక్టర్ గారు మనల్ని జైల్లో పెట్టిస్తుంది. సరే, రంగుల గొడవ ఆపండి. ఊరు శుభ్రం చేయాలి. దానికేం చేద్దాం? ఊరిలో ఉన్న చెత్తనంతా సంచుల్లో నింపి పక్క ఊరి సరిహద్దులో పడేసొద్దాం. అది వాళ్ళ సమస్య అవుతుంది, మనది కాదు. ఇది మంచాలోచన. కాని చెత్తను సంచుల్లో నింపాలి కదా, ఆ పనెవరు చేస్తారు?
మళ్లీ అందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. కలెక్టర్ గారు వచ్చే రోజు రానే వచ్చింది. ఊరిలో ఏ పని పూర్తి కాలేదు. కాని రామయ్య చివరి నిమిషంలో ఒక అద్భుతమైన ప్రణాళిక వేశాడు.
చూడండి, మనం పని చేయనవసరం లేదు. చేసినట్టు నటిస్తే చాలు. కలెక్టర్ గారు వచ్చే దారిలో మొదటి పదడుగుల రోడ్డును మాత్రం శుభ్రం చేసి కంకర పోద్దాం. అక్కడ పని జరుగుచున్నది అని బోర్డు పెడదాం.
కమ్యూనిటీ హాలు సంగతేంటి? దానికి ముందు వైపు గోడకు మాత్రమే రంగు వేద్దాం. ఆవిడ చూసేది ఆ గోడనే కదా. మన దగ్గర ఉన్న పసుపు సున్నం కలిపి కొత్త రంగు తయారు చేద్దాం. చెత్త సంగతో? ఊరిలో ఉన్న చెత్తనంతా కమ్యూనిటీ హాలు వెనకాల గుట్టగా పోద్దాం. ఆవిడ అటువైపు వెళ్ళరు కదా.
అందరూ రామయ్య చెప్పినట్టే చేశారు. కలెక్టర్ కాంతమ్మగారు కార్లోంచి దిగారు. మొదటి పది అడుగుల రోడ్డు చూసి పర్వాలేదు అనుకున్నారు. పని జరుగుచున్నది బోర్డు చూసి వీళ్లు కష్టజీవులేమో అని భ్రమపడ్డారు. నమస్కారం పెద్దయ్య, ఊరు చాలా బాగుంది. ఆ కమ్యూనిటీ హాలు రంగు చాలా వింతగా ఉంది. ఇదేమైనా కొత్త ఫ్యాషనా?
అవునమ్మా, ఇది మా ఊరి ప్రత్యేకమైన సగం పసుపు సగం తెలుపు సంప్రదాయం. ఇది అభివృద్ధికి సంప్రదాయానికి మధ్య ఉన్న బంధాన్ని సూచిస్తుంది.
ఓహో, సరే. హాలు వెనకాల ఏముందో చూద్దాం పదండి. కోటయ్య, రామయ్య అందరి గుండెలు ఆగిపోయినంత పనైంది.
వద్దమ్మా వద్దు, అటువైపు కొన్ని దుష్టశక్తులున్నాయి, మీరు వెళ్ళకూడదు.
ప్రభుత్వ ఉద్యోగులకు దుష్టశక్తులంటే భయముండదు, పదండి. అందరూ భయపడుతూనే హాలు వెనక్కి నడిచారు. అక్కడ హిమాలయ పర్వతాన్ని తలపించేలా ఉన్న చెత్తగుట్టను చూసి కాంతమ్మ నిశ్చేష్టురాలయ్యారు. అదే సమయంలో ఒక కుక్క పిల్లిని తరుముకుంటూ ఆ చెత్తగుట్ట మీదకెక్కింది. దాని బరువుకు ఆ చెత్తగుట్ట ఒక్కసారిగా పెళ్లగిల్లి కలెక్టర్ గారి కాళ్ల ముందు పడింది. ఇదేనా మీ ఆదర్శ గ్రామం? ఇదేనా మీ పనితీరు? నన్నే మోసం చేస్తారా?
అది అది రామయ్య ప్లానమ్మా, వాడి మేధోశ్రమ. నేను కాదు పెద్దయ్య, భీమయ్య పర్యవేక్షణ సరిగా చేయలేదు. నా తప్పేం లేదు, గాడిదలు సహకరించలేదు.
ఆపండి మీ నాటకాలు. మీ ఊరికి లక్ష రూపాయల గ్రాంట్ కాదు కదా, ఒక్క రూపాయి కూడా ఇచ్చేది లేదు. మిమ్మల్ని, మీ సోమరితనాన్ని బ్లాక్ లిస్ట్లో పెడుతున్నారు. ఇక ఏ ప్రభుత్వ పథకం మీ ఊరి దరిదాపులకు కూడా రాదు. కాంతమ్మగారు కోపంగా వెళ్ళిపోయారు. ఊరి ప్రజలందరూ చెత్తగుట్ట ముందు తలలు దించుకుని నిలబడ్డారు. ఆ రోజు జరిగిన అవమానానికి ఊరంతా నిశ్శబ్దంగా ఉంది. మొదటిసారిగా వాళ్ల సోమరితనం వాళ్లకే అసహ్యం వేసింది.
చూసావా రామయ్య, ఎంత అనర్థం జరిగిపోయింది. మనం నిజంగానే కష్టపడి ఉంటే బావుండేది. నువ్వు చెప్పింది నిజమేరా భీమయ్య. మనం ఇంకొంచెం తెలివిగా ఆలోచించి ఉండాల్సింది. ఈ చెత్తనంతా ఎండిపోయిన బావిలో పడేసుంటే ఈ గొడవే ఉండేది కాదు కదా.
రామయ్య మాటలకు మిగిలిన వాళ్లు కూడా అవును కదా అన్నట్టు తల ఊపారు. సోమనాథపురం ప్రజలు ఆ రోజు కూడా నీతిని నేర్చుకోలేదు. కానీ తమ సోమరితనాన్ని దాచుకోవడానికి ఒక కొత్త మార్గాన్ని కనుక్కున్నారు. కథలోని నీతి. ఈ కథలో నీతి లేదు. కేవలం అంతులేని సోమరితనం, అంతులేని హాస్యం మాత్రమే ఉన్నాయి.